అరే ఏమైందన్నా, ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేవు పొద్దున్న నుంచి.
లేపినా కదరా,
అరే గాలి ఎప్పుడు కాదన్నా, పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నా, ఫోన్ లిఫ్ట్ చేయొచ్చుగా.
లిఫ్ట్ చేసినా కదరా.
అరే లిఫ్ట్ చేయడు కాదన్నా, ఫోన్ చేసినా కనీసం అరే ఏందిరా అని చెప్పి కాల్ మాట్లాడొచ్చు కదా అంటున్నా.
ఏమో నేను చూడలేదురా.
ఏమైందన్నా నీకు? చీమ కుడితే కూడా చిరాకు పడని నువ్వు నేను మాట్లాడితే చాలు చిరాకు పడుతున్నావు.
నాకిప్పుడే తెలియాలి.
నేను ఫుల్ బాటిల్ మందు తాగితేనే కింద పడా, అట్లాంటి చిరాకు ఎందుకు పడతారా?
అరే ఏమైతుందన్నా నీకు, ప్రతిదానికి ఇట్లా చేస్తున్నావు?
నాకేమైందిరా, రాత్రి తలనొప్పి వచ్చింది, తగ్గింది. ఇప్పుడు నువ్వు వచ్చినావు, మళ్ళీ నాకు తలనొప్పి వచ్చేటట్టు చేయకు.
సరే ఇదంతా కాదు కానీ ఇప్పుడు మ్యాటర్లోకి వస్తా, జర అయితే పట్టుకో.
ఇప్పటిదాకా మా ఇంటికాడికి వచ్చినావు, ఇప్పుడు మ్యాటర్లోకి వస్తా అంటున్నావురా.
అరే సరే కానీ ఇంటికాడికి వచ్చినా కాబట్టి మ్యాటర్లోకి వస్తున్నా కానీ ఒకటి అడుగుతా చెప్తావా?
చెప్పు.
నీకు మాధవ్ బాబుకి ఏమైందన్నా?
మాకేమవుతుంది, పెళ్ళైన మొగుడు పిల్లలకు విడాకులు అవుతాయి, మా ఇద్దరికి ఏమవుతుందిరా?
ఏమి కాంది మరి మీరు ఒకరితో ఒకరితో ఎందుకు మాట్లాడుకుంటలేరన్నా నాకు అర్థమైతలేదు.
నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయిరా.
బ్యాలెన్స్ అయిపోవడం ఏందన్నా, బయట కూడా మాట్లాడతలేరు మీరు.
ఆ రోజు నేను మౌనవ్రతం రా.
పతివ్రతలు పరమాన్నం వండినట్టు నువ్వు మౌనవ్రతం ఉండడం ఏందన్నా నాకు అర్థం కాదు. నువ్వేమన్నా పూజ చేస్తావా?
పూజ చేస్తే ఉండాలన్నారా, లేకపోతే ఉండద్దా?
సరే అదంతా కాదు కానీ ఇంతకీ నీకు మాధవ్ బాబుకి ఏమని చెప్పానా?
పోయి అన్నీ అడుక్కపో.
నేను ఏమన్నా బిచ్చగానా అన్నా పోయి ఆడుకోవడానికి?
నువ్వు బిచ్చగానివో కచ్చగానివో నాకేం తెలుసురా, పోయి అడుగుపో.
సరే పోతలే, ఇంకా జరసేపు ఇన్నే ఉంటే నువ్వు మొత్తం మెడవాటి గంటేటట్టున్నావు కదా.
ఈ అమ్మ డిగ్రీలు బిఏలు చదివి దీనిలో పేడ ఎత్తాల్సి వస్తుంది.
ఓహో ఏం బా పొద్దు పొద్దున్నే గవర్నమెంట్ జాబ్ ఎక్కినట్టున్నావుగా.
ఎక్కినారా గవర్నమెంట్ జాబు. అమ్మ డిగ్రీలు బీటెక్లు చదివి దీనిలో ఎత్తాల్సి వస్తుంది నాకు.
అందరు అదే చేస్తారు కానీ సరే కానీ ఒకటి చెప్పు, ఒకటి అడుగుతా.
అడుగు, ఏం చెప్పు.
ఏ అవును, ఇంతకు మీ ఇద్దరికి ఏమైంది?
కళ్ళు కంద్రికలు కొట్టినా రా, ఉన్నది ఒక్కడైతే ఇద్దరు అంటున్నావు.
ఇక్కడ గురించి అంటలే బాబా నేను,
మరి ఇంకెక్కడ ఉన్న గురించి రా, బయట దేశంలో ఉన్న వాళ్ళ గురించా?
ఛీ దీనమ్మ, నీ గురించి ప్రవీణ్ అన్న గురించి అంటున్నా నేను.
రేయ్ నువ్వు ఎవరి గురించి అన్నా మాట్లాడు, కానీ నా ముందు వాడి గురించి మాట్లాడదు. నువ్వు
అయితే వెనకలకు వచ్చి మాట్లాడమంటావా?
వెనకలకు వచ్చి మాట్లాడతావా రా? గాడిదలా కదన్నీ అనుకో, గడ్డంలో పడతావు.
అదంతా అంటలే బా, ఇంతకీ మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది చెప్పమని చెప్తున్నా.
ఆ. అరే నాకు అసలు వాని పేరు ఎత్తడమే ఇష్టం లేదురా నాకు.
సరే అదేదో పేరు ఎత్తకుండా చెప్పు అయిపోతుంది.
నేనేమన్నా హరికథలు బుర్రకథలు చె- చెప్పేటోళ్ళ కనిపిస్తున్నా అనరా?
నువ్వు కథలు చెప్పే అవసరం లేదు కానీ జరిగిన మ్యాటర్ ఏందో చెప్పు అయిపోతుంది.
అరే అది ఏదో వానే పోయి అడగరా అదరా. అసలు జీవితంలో వాన మనిషిని నేను ఎక్కడ చూడలేనురా నేను. పోయి వానే వాడుకో.
నేను కూడా అట్లాంటి వాడిని చూడలేదు బావా. మనుషులు పోలిన మనుషులు ఏడు మంది ఉంటారంట, ఇవి ఒక్కంతోనే అయితలే మనకి.
అరే నీ అయ్యా, నేను చెప్పేది ఆరు మంది గురించి కాదు, ఈ ఒక్కని గురించే నేను చెప్పేది.
ఒక్కని గురించో ఇద్దరి గురించో నేనేమంటా అంటే అందరం మంచిగా కలిసిమెలిసి ఉండాలని చెప్తా.
కలిసి ఉండాలంటే ఎట్లారా? ఒక తాడు తీసుకురా పో, అందరూ కాళ్ళు చేతులు కట్టుకొని కట్టేసుకొని కలిసి ఉందాం.
అట్లా అంటలే, మంచిగా కలిసిమెలిసి గొడవలు పడకుండా తిని తాగుకుంటా ఉండాలని చెప్తున్నా.
ఆహా అవునా? రే నేను మాటలు రానంతనే పోయి మాట్లాడతా కానీ వాంత మాత్రం మాట్లాడా నేను.
ఏమైంది బావ మీ ఇద్దరి మధ్యలో? నాకు అర్థమైతే లేదు. పచ్చగడ్డేసిన కూడా బగ్గుమని మండుతుంది.
ఆ పచ్చగడ్డ వేసిన పోయి అడగరా అదరా.
వాడెవడేసినో నాకేం తెలుసు. నీ దగ్గరకు వచ్చి అడిగితేనేమో ఆయన దగ్గర పోమంటావు, ఆయన దగ్గరికి వచ్చి అడిగితేనేమో నీ దగ్గర రమ్మంటావు. జర నువ్వన్నా చెప్పరా అది ఏమైంది మీ ఇద్దరి మధ్యలో?
అరే నువ్వు చెప్పేదాకా వదిలేటట్టు లేవు కదరా నాయన నువ్వు నన్ను. సరేరా చెప్తారా.
అది అది ఉండాలంటే.
ఈ మేకలకు నీళ్ళు పెట్టేసి జర బయటకు పోయి మాట్లాడుకుందాం.
అమ్మయ్యా, ఆఖరికి నువ్వైనా చెప్తా అంటున్నావు అనే సంతోషం అయితే ఉంది నాకు.
దా రా దా చెప్తారా. రా నడు రాబాయ్ నడు. ఏదో కథ చెప్పాలంటే ఆయనకి వాడు అంటేనే నాకు నడు.
గొర్రె కషాయం నమ్మినట్టు నేను నిన్ను నమ్మితే నువ్వు నా మెడబట్టి బయటికేసి గేటేసావా? హలో ట్రింకుల్, ఏడున్నారా? సరేడా, మాధవ్ బావ వాళ్ళ ఇంటికాడికి రా. సరే జల్దీరా. Okay.
A few minutes later.
ఏమైందన్నా ఇంత అర్జెంట్ రమ్మన్నావు? ఏమైందన్నా అడుగుతుంటే ఆవాలు చూసినట్టు కింద చూస్తున్నావు.
రెండు వేలు ఇరిగిపోయినాయిరా.
చేలు మంచిగానే ఉన్నాయి కానా?
ఏ నాయ కాదురా, నువ్వు కొనివి.
ఏ మీ ఇంటి పక్కన వాళ్ళే మరి?
అది కాదురా, ప్రవీణ్ అన్న మాధవ్ బావ మాట్లాడుకుంటలేరు.
ఎందుకు వాళ్ళకిద్దరికి మాటలు రావా?
అబ్బా, వాళ్ళిద్దరి మధ్యలో ఏదో గొడవ అయింది, అందుకని చెప్పి వాళ్ళు మాట్లాడతలేరు.
వాళ్ళిద్దరి మధ్యలో గొడవ అయితే నీకేమైందన్న?
ఎంతకైనా వాళ్ళు కూడా మనోళ్ళే కదరా.
ఇప్పుడు ఏందన్నా వాళ్ళ ప్రాబ్లం ఏందో నీకు తెలియాలి అంతే కదా.
అరే వాళ్ళు ఎంత చేసినా కలిసేటాక లేరురా.
అరే అన్న నేను మాధవ్ అన్నను పిలుస్తాను, నువ్వు ప్రవీణ్ అన్నను పిలువు, మనం ఏదో ఒకటి సెట్ చేద్దాం దాన్ని.
ఏమని చెప్పి పిలుస్తారా వాళ్ళని?
అరే మంద అంటే చిందులు వేసుకుంటూ వస్తారు వాళ్ళే.
అంతే అంటావా?
ఆ,
చలో నడు.
A few minutes later.
చూసినవారా, ఏమైనా పని ఉంటే రారు కానీ మందు అంటే ముందుంటారు.
అవునా?
అంతేగా అంతేగా.
ఫోన్ చేసిర్రా రమ్మని?
ఆ, ఏం లేదు కూర్చో.
చెప్తాను
చెప్పినాం కదా ఫోన్లో, మళ్ళీ కొత్తగా అడుగుతున్నావు.
అడగాలి కదా.
అదే మందని చెప్పినాం కదా, మళ్ళా ఫోన్ చేస్తుండు.
అన్న
నేమేం నారాజు కాలే, మీరే నారాజు. హలో, ఆ మాదేవా,
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
ఇక్కడ మీదనే ఉన్నాం దా.
ఇచ్చిన.
ఆ, సరే సరేరా వచ్చే.
ఇప్పుడు వాడిని ఎందుకు పిలుస్తారా భయ్, నాకు అర్థం కాదు.
అరే ఆగన్న,
ఎందుకు పిలుస్తారు? నేను రాకుంటే కదా అట్లా చెప్తే మళ్ళీ.
అవు తెలుసు మాకు కూడా, రాకుంటారో ఏం చెప్తే వచ్చారో అది అని చెప్పేసి. రానైతే రాని, సరే చూద్దాం. ఇంటికాడికి పోతే మెడవాటి దొబ్బేసి గేట్ వేసి ఇప్పుడు చూడు సిగ్గు లేకుండా ఎట్లా వస్తుంది.
స్క్రిప్ట్ లో నన్ను బాగా ఇన్వాల్వ్ చేసి రాసినట్టున్నారు.
ఈయన పిలిచిర్రా బాయ్.
అరే రానా
అరే దాదా వా దాదా,
ఏ రాను, అరే రాని చెప్పు.
రానా రానా.
ఏ దాదా అందరు రీలేకుంటారా, మెడవాటి దొబ్బుతారా?
ఏ
కూసో.
కూసో కూసో.
మీరేంది ముక్కులకు ఈగలు పోయినట్టు ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఇక్కడ తిరిగి కూస్తారు, ఏంది మీ సంగతి?
ఇలా చేయొద్దు.
కొందరి ముఖాలు చూడడం కంటే తిరిగి కూర్చోవడమే బెటర్ రా.
నీ గురించేరా?
ఏ నా గురించి కాదు, మాధవ అన్న గురించి.
ఏ మందేదిరా మందు అని చెప్పి మందు లేదేమో ఉత్తా కూర్చోబెట్టారు ఎంతసేపు.
నువ్వు మందంటే ముందుంటావు కదా బావా నువ్వు అన్నిట్లా.
ఏ మందంటే మా ముత్తాతలు ముందుండమని చెప్పిర్రా.
అట్లా మందాగే మీ ముత్తాతలు మూడు తరాలని ముంచారు అనుకుంటా.
సరే సరే కానీ చనిపోయిన మా ముత్తాతల గురించి ఎందుకు కానీ ముందు మూతలు ఓపెన్ చేసే ప్రోగ్రాం ఎప్పుడు రా?
మిమ్మల్ని పిలిచింది బాటిల్ ఓపెన్ చేసి తాగిపోయడానికి కాదు, మీ మూతిని కలిపేయడానికి. అదే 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 మీ మాటల్ని కలిపేయడానికి.
మీరేం మాట్లాడరే?
ఎవరితో వాళ్ళతో వాళ్ళతో కలపనికి చేతులు కాదురా ఇవి మాటలు.
అవన్నీ కాదన్న, మీ ఇద్దరి మధ్యలో ఏదో కొట్లాట అయిందంట. ఎందుకైంది, ఏం జరిగింది అసలు చెప్పుర్రి.
నాకిప్పుడే తెలియాలి.
అరే ఇప్పుడు నేను దాని గురించి ఏం చెప్పాలనుకోవట్లే నేను.
అసలేం జరిగింది,
నేను కూడా ఏం తీయాలనుకోవట్లేదురా.
ఏం జరుగుతోంది?
అరే అసలు ఏమైందో చెప్పొచ్చుగానా, నువ్వు కూడా చెప్పొచ్చుగా బా, ఎందుకు అట్లా చేస్తున్నా నాకు అర్థమైతలేదు.
మరి అన్న, ఆయన పురుగుల మందు ఆన్లైన్లో ఆర్డర్ చేసి పెట్టుకుంది, మీరు చెప్పకపోతే ఆ జాగి చచ్చిపోతాడు ఇప్పుడు.
నేను ఎప్పుడు పెట్టుకున్నారా?
ఏ ఓకేనే, అట్లా అట్లా చెప్తాను, భయపడి చెప్తారు.
అవునా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను నేను నిజంగానే పురుగుల మందు. మీరు చెప్పేట్లాక లేరా అని చచ్చిపోదాం అనుకున్నా. నా ఆత్మ అయినా మిమ్మల్ని పీడిస్తుంది పట్టుకొని.
అన్న, ఆయన గురించి కాకపోయినా కానీ ఆయన ఆత్మకన్నా భయపడి మీరు చెప్పండి అన్న, లేకపోతే పీడిస్తుంది అన్న మీకు.
సరేరా, చెప్తే వినేటట్లేరు. రోజు ఏమైందంటే.